Hello friends, today practice bits genetics, జన్యు శాస్త్రం. జన్యు శాస్త్రంలోని ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ లైకే నాకు సపోర్ట్గా ఉంటుంది. కంపల్సరీగా ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ బిట్స్, మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ఫుల్గా ఉంటాయి. ఫస్ట్ బిట్ చూడండి. దగ్గర సంబంధం గల సమూహాలకు చెందిన జీవుల మధ్య గల లక్షణాలలో ఉండే భేదాలను ఏమంటారు అంటే చూడండి, ఇవి భేదాలను ఏమంటారంటే భేదాలనే వైవిధ్యాలు అంటారు. వైవిధ్యాలు ఒక తరం నుండి మరొక తరానికి ఎలా అందించబడుతున్నాయి అనే సమస్యను గురించి తెలుసుకోవటానికి పరిశోధనను చేసినది. పరిశోధన చేసింది ఎవరు వైవిధ్యాలకు సంబంధించి అంటే ఫస్ట్ మొట్టమొదటిసారిగా మెండల్. మెండల్ ఏ దేశానికి చెందిన మత గురువు? ఆస్ట్రేలియా కాదండి, ఆస్ట్రియా. ఆస్ట్రియా దేశం. మెండల్ చర్చి తోటలో మొక్కపై మొక్కలపై ఎన్ని సంవత్సరాలు కృషి చేశారు? ఎన్ని సంవత్సరాలు అంటే మనకి నాలుగోది ఆప్షన్ రెండు, ఏడు సంవత్సరాలు. మెండల్ ఏ మొక్కల మీద పరిశోధన చేశారు? బఠానీ మొక్కల మీద చేశారు. మెండల్ ఎన్ని రకాలకు చెందిన ఎన్ని మొక్కలపై అధ్యయనం చేశారు? ఆరో దానికి ఆన్సర్ టూ, ముప్పై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల సారీ ముప్పై నాలుగు లక్షల పదివేల మొక్కల మీద ప్రయోగాలు చేశారు. మెండల్ ఎన్ని జతల వ్యతిరేక లక్షణాలు గల బఠానీ మొక్కలపై అధ్యయనం చేశారు? ఏడు. మెండల్ తన ప్రయోగానికి బఠానీ మొక్కను ఎంపిక చేసుకోవటానికి కారణం ఇవి ఐదు లక్షణాలు. ఒకటి స్పష్టమైన లక్షణం, రెండోది ద్విలింగ పుష్పాలు, ఆత్మపరాగ సంపర్కం, సంకరీకరణానికి అనువుగా ఉండటం, బఠానీ ఏకవార్షిక మొక్క. ఈ ఐదు లక్షణాలు ఉంటాయి. ఏకవార్షిక మొక్కకు ఉదాహరణ పైన ఇచ్చింది ఆల్రెడీ, అదే ఇది బఠానీ. స్త్రీ పూర్వం క్రీస్తు పూర్వం, ఇది స్త్రీ పూర్వం క్రీస్తు పూర్వం ఏ సంవత్సరంలో బఠానీ ఉన్నట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి? ఇది రెండు వేల సంవత్సరం క్రీస్తు పూర్వం.
క్రీస్తుపూర్వం ఏ సంవత్సర కాలంలో హరప్ప ప్రస్తుత పాకిస్తాన్ వాయువ్య భారతదేశ ప్రాంతంలో బఠానీ పండించినట్లుగా రుజువులున్నాయి? క్రీస్తుపూర్వం రెండు వేల రెండు వందల యాభై నుంచి పదిహేడు వందల యాభై వరకు. ఏ నది పరివాహక ప్రాంతంలోని దక్షిణ భారతదేశంలో బఠానీ పంట పండించేవారు? బఠానీ పంట ఏ నది పరివాహక ప్రాంతంలో దక్షిణ భారతదేశంలో పంటని పండించేవారు? దీని పన్నెండో దానికి ఆన్సరు సింధు. పన్నెండో దానికి ఆన్సరు పన్నెండుకి ఆన్సరు గంగా. ఇది దక్షిణ తీసేసేయండి. ఏ నది పరివాహక ప్రాంతంలోని భారతదేశంలో బఠానీ పంట పండించేవారు అంటే గంగా. బఠానీలో ఏ ఏ విటమిన్లు ఉంటాయి? బఠానీలో మనకు ఉండే విటమిన్లు ఏంటంటే పైవన్నీ ఉంటాయి. ఏ ఉంటుంది, సి ఉంటుంది, బి ఉంటుంది, కే ఉంటుంది. ఒక డి తప్ప, ఎక్సెప్ట్ డి, డి తప్ప బఠానీలో అన్ని అన్ని విటమిన్స్ ఉంటాయి, ఒక డి. బఠానీ ఏ ఏ లవణాలు ఉన్నాయి? బఠానీలో ఏ ఏ లవణాలు ఉన్నాయి అనేది మనం పద్నాలుగు చూస్తే పైవన్నీ ఉంటాయి, పైవన్నీ ఉన్నాయి. ఎఫ్ఏ ఉంది, ఎంజి ఉంది, ఎంఎన్, పిఎస్, జెడ్ఎన్. జనకుల లక్షణాలు సంతతి పొందే ప్రక్రియ జన ఇది అనువంశికత. జనకుల లక్షణాలు సంతతి పొందేది అనువంశికత. మెండల్ పరిభాషలో జన్యువులు, మెండల్ పరిభాషలో జన్యువులు. మెండల్ ఫస్ట్ జన్యువులు ఏమన్నారంటే కారకాలు అన్నారు. యాక్చువల్గా కారకాలు అయ్యే లక్షణాంశాలు, లక్షణాంశాలు. పసుపు పచ్చ విత్తనాలు, పసుపు ఆకుపచ్చ విత్తనాలు గల శుద్ధ బఠానీ మొక్కల మధ్య మెండల్ పరాగ సంపర్కం చేసి మొదటి తరానికి ఏమని పేరు పెట్టాడు? మొదటి తరం అంటే F one, F one first generation, first F one. Next F one తరంలో మొక్కలన్నీ ఏ రంగులు ఏ రంగు విత్తనాలు కలిగి ఉంటాయి? మొక్కలన్నీ పసుపు రంగు విత్తనాలను కలిగి ఉంటాయి.
ఎందుకంటే ఇక్కడ పసుపు అనేది డామినేట్ క్యారెక్టర్ కాబట్టి. మెండల్ ఎఫ్ వన్ తరం మొక్కలు మొక్కల మధ్య స్వపరాగ సంపర్కం చేసినప్పుడు ఏర్పడే ఎఫ్ టూ తరం, రెండవ తరం, ఇక్కడ సారీ రెండవ తరం అంటే ఎఫ్ టూ తరం. ఎఫ్ టూ తరంలో ఎలాంటి మొక్కలు ఏర్పడతాయి? ఎఫ్ టూ తరంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పసుపు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆకుపచ్చ మొక్కలు అనేవి ఏర్పడతాయి. మెండల్ ఎఫ్ టూ తరం మొక్కల మధ్య స్వపరాగ సంపర్కం చేసినప్పుడు ఏర్పడిన తరం, ఎఫ్ టూ తర్వాత మనకి ఏర్పడేది ఏంటిది? ఎఫ్ టూ తర్వాత మనకి ఏం ఏర్పడుతుంది? ఎఫ్ త్రీ ఏర్పడుతుంది. ఎఫ్ త్రీ తరంలో ఎలాంటి మొక్కలు ఏర్పడతాయి? ఎఫ్ టూ తరంలో మొక్కలు మనకి ఎలాంటి మొక్కలు? ఫిఫ్టీ పర్సెంట్ ఆకుపచ్చ, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పసుపు అనేవి ఏర్పడతాయి. పసుపు అనేవి ఏర్పడతాయి. ట్వంటీ త్రీ ఒక లక్షణానికి సంబంధించిన రెండు జన్యువులు ఒకే రకంగా ఉంటే ఆ స్థితి సమయుగ్మజం. సమయుగ్మజం. విషమయుగ్మజ స్థితిలో ఒక లక్షణం మాత్రమే ప్రదర్శింపటం బహిర్గతం, బహిర్గత సూత్రం. ఏకసంకరీకరణ ప్రయోగంలో దృశ్య రూప నిష్పత్తి, దృశ్య ఏకసంకరీకరణం త్రీ is to one, జన్యు రూప అయితే one is to two is to one. F one తరపు మొక్కలు, ఎఫ్ వన్ తరపు మొక్కలు అన్నీ మ్యాక్సిమం ఎలా ఉంటాయి అంటే విషమయుగ్మజంగా బహిర్గతంగా ఉంటాయి కాబట్టి option four is the correct. F one తరంలో బయటికి వ్యక్తమయ్యే లక్షణం, బయటికి అంటే బహిర్గతం. ఎఫ్ టూ ఎఫ్ వన్ తరంలో పైకి కనపడని అంటే అంతర్గత లక్షణం. ఎఫ్ టూ తరంలో దృశ్య రూపం, ఎఫ్ టూ తరంలో దృశ్య రూపం. యాక్చువల్గా ఇక్కడ మనం ఎఫ్ టూ తరంలో ఏకసంకరీకరణంలో అయితే దృశ్య రూపం ఇది కరెక్టే, ద్విసంకరీకరణంలో అయితే దృశ్య రూపం ఇది కరెక్ట్, రెండు కరెక్టే. క్వశ్చన్ అనేది పర్ఫెక్ట్గా లేదు. క్వశ్చన్ మాకు ఆ క్వశ్చన్కి రెండు ఆన్సర్లు వస్తాయి. నెక్స్ట్ బఠానీ మొక్కలు ప్రదర్శించే స్వరూప స్వరూప స్వభావాలను సంఖ్య సంభావ్యత క్రమాన్ని ఎక్స్వై అక్షరాలతో సూచించటాన్ని ఏమంటారు? ఇది జన్యు రూపం అంటారు, జన్యువులుగా చూపించింది కాబట్టి. ఎఫ్ టూ తరంలో జన్యు రూప నిష్పత్తి, జన్యు రూపం అంటే one is to two is to వన్. మెండల్ ఏక సంకరీకరణం ఆధారంగా ఎఫ్ వన్ తరంలో ఒక లక్షణానికి కారణమై రెండు కారకాలతో ఒకటి మాత్రమే సంతతిలో బహిర్గతంగా ఉంటే మరొకటి అంతర్గతంగా ఉంటే దానిని బహిర్గత సూత్రం లా ఆఫ్ డామినెన్స్ అని రెండింటిని చెప్తారు. Answer four is the correct. ఏ లక్షణానికైనా కారణమైన ఏ లక్షణానికైనా కారణమైన రెండు కారకాలు యుగ్మ వికల్పకాలతో ఒక్కొక్కటి ఒక్కొక్క జనకుడి నుండి సంతతికి లభిస్తాయి సంతతికి లభిస్తాయి. అయితే జనకుల యుగ్మ వికల్పాలలో ఏదో ఒక కారణం యథేచ్ఛగా సంతతికి అందుతుంది అని వివరించిన సూత్రము వివరించిన సూత్రము మనకి ముప్పై మూడో దానికి ఆన్సర్ ఏమొస్తుందంటే ఫోరు. నెక్స్ట్ ద్విసంకరీకరణ ఆధారంగా రెండు వేరు వేరు లక్షణాలు ఉన్నప్పటికీ అవి తర్వాత తరానికి ఎలా చేరుతాయో అనే విషయాన్ని వివరించడానికి మెండల్ ప్రతిపాదించిన సూత్రం మెండల్ ప్రతిపాదించినటువంటి సూత్రం అంటే ద్విసంకరీకరణం అన్నప్పుడు స్వయం స్వ స్వతంత్ర వ్యూహన సిద్ధాంతం. ఒక తరం నుండి మరొక తరానికి వ్యాప్ ఒక తరం నుండి మరొక తరానికి వ్యాప్తించే లక్షణాలను ఏమంటారు? అనువంశికత అంటారు. జన్యువు అనగా ఇక్కడ ఇది వంశపారంపర్య ప్రమాణం, అదేవిధంగా ఒక చిన్న భాగం, మెండల కారకం, పైవన్నీ కరెక్టే. వైరస్ల లక్ష లక్షణాలను నియంత్రించేది వైరస్లో లక్షణాలను నియంత్రించేవి రెండు ఉంటే డిఎన్ఏ ఉంటుంది, ఆర్ఎన్ఏ ఉంటుంది. Option four is the correct. D N A నిర్మాణాన్ని కనుగొన్నది వాట్సన్ అండ్ క్రిక్ ఇద్దరు. నెక్స్ట్ డిఎన్ఏ అణువు ఆకారం సర్పిలాకారంగా, ద్వికుండాకారంగా, డబల్ హెలిక్స్, పైవన్నీ. డిఎన్ఏ అణువులో ఏ ఏ నత్రజని క్షారాలు ఉంటాయి? డిఎన్ఏలో ఏముంటుంది? ఒక యురాసిల్ తప్ప అన్నీ ఉంటాయి, యురాసిల్ తప్ప అన్నీ ఉంటాయి. అంటే ఇక్కడ యురాసిల్ లేదు, అడినిన్ ఉంది, గ్వానిన్ ఉంది, థైమిన్ ఉంది, సైటాసిన్ కూడా ఉంది. డిఎన్ఏ ఆవిష్కరణ వాట్సన్ క్రిక్కులతో పాటు ఎవరెవరికి నోబెల్ బహుమతి లభించింది? ఫ్రాంక్లిన్ అండ్ విల్కిన్ కూడా. అయితే నోబెల్ బహుమతి ప్రకటించేటప్పటికి ఫ్రాంక్లిన్ అనే అతను ఆమె చనిపోయింది. Option three is the correct. మానవుల్లో ఎన్ని జతల క్రోమోజోములు ఉంటాయి? ఇక్కడ జతలు అండ కాబట్టి కరెక్ట్ ఆన్సరు ట్వంటీ త్రీ మాత్రమే.
సంఖ్య అంటే ఫార్టీ సిక్స్, అప్పుడు ఆప్షన్ ఫోర్ అవుతుంది. మానవ కణంలో ఇరవై మూడు జతల క్రోమోజోములు, శారీరక క్రోమోజోములు ఎన్ని? ఇరవై మూడు జతల క్రోమోజోముల్లో శారీరక క్రోమోజోములు ఎన్ని ఉంటాయి? శారీరక క్రోమోజోములు ఎన్ని ఉంటాయి? ఇరవై రెండు జతలు ఉంటాయి. ఇరవై రెండు. మానవుని మానవ కణంలో ఇరవై ఆరు జతల క్రోమోజోములు, లైంగిక క్రోమోజోములు ఎన్ని ఉంటాయి? ఇరవై ఆరు జతలు, ఇరవై మూడు జతలు. యాక్చువల్గా ఇది రాంగ్ పడింది ఇక్కడ. ఇరవై మూడు జతలు. ఇరవై మూడు జతలు లైంగిక క్రోమోజోములు ఎన్ని జతలు ఉంటాయంటే ఒక్క జత మాత్రమే ఉంటాయి. ఆడవారిలో క్రోమోజోముల రూపం ఎక్స్ ఎక్స్, మగవారిలో క్రోమోజోములు X Y. Next nineteen fifty సిక్స్లో చిన్న పండ్ల ఈగ డ్రాసోఫిలా మెలనోగాస్టర్ గురించి కొలంబియా యూనివర్సిటీలో అధ్యయనం చేసిన వారు. ఇప్పుడు వీళ్ళందరూ చేశారు, వాల్టను, సట్టను, థామస్ హంట్, మోర్గాను. నెక్స్ట్ జీవుల్లో ప్రత్యుత్పత్తి జరిగేటప్పుడు ఏర్పడి యూనివర్సిటీ. యాక్చువల్గా దీనికి ఆన్సర్ మోర్గాను, మోర్గాన్ మాత్రమే చేస్తాడు. సట్టను, బవేరి వీళ్ళందరూ, కానీ మెలనోగాస్టర్ మీద చేసింది ఒక్క మోర్గానే. Option four is the correct. జీవుల్లో ప్రత్యుత్పత్తి జరిగేటప్పుడు ఏర్పడేవి, జీవులలో ప్రత్యుత్పత్తి జరిగేటప్పుడు ఏర్పడేవి వైవిధ్యాలు ఏర్పడితే ఉత్పరివర్తనాలు ఏర్పడతాయి. అదేవిధంగా మ్యూటేషన్స్ కూడా ఏర్పడతాయి. మ్యూటేషన్స్ అంటే ఉత్పరివర్తనాలు. జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది, జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? మొట్టమొదటిసారిగా ప్రతిపాదించినది, సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది అంటే లామార్క్. ఒక జీవి తన మనుగడ కోసం, అవసరం కోసం అభివృద్ధి చేసుకున్న లక్షణాలను లేదా గుణాలను ఆర్జిత గుణాలు అంటారు. ఈ ఆర్జిత గుణాలు తన సంతతికి అందించబడతాయి అనే సూత్రము ఆర్జిత గుణాల అనువంశికత. Option three. ఎలుకలపై ప్రయోగాలు చేసిన సైంటిస్టు వీజ్మన్. ఎలుకలు ఇరవై రెండు తరాలు ఎలుకల మీద చేస్తాడు. ప్రకృతి వరణం అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది, ప్రకృతి వరణం అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది డార్విన్. ఇంగ్లాండ్ దేశస్థుడైన డార్విన్ ఇరవై రెండు సంవత్సరాలు ఏ ఇరవై రెండు సంవత్సరాల్లో ఏ నౌకలో ప్రపంచవ్యాప్తంగా పరిశోధనల కోసం బయలుదేరి ఐదు సంవత్సరాలు ప్రయోగించాడు? ఇది ప్రీవియస్ బిట్ అండి. హెచ్ఎంఎస్ బీగల్.
డార్విన్ హెచ్ఎంఎస్ బీగల్ నౌకలో ప్రయాణించి ఏ దీవులకు చేరుకున్నాడు? చివరిగా చేరుకున్నది ఏ దీవులు అంటే గాలాపాగస్ దీవులు. డార్విన్ గాలాపాగస్ దీవులు ఏ పక్షులపైన పరిశోధనలు చేసి పక్షుల నిర్మాణ పక్షుల పక్షుల నిర్మాణంలో వైవిధ్యాలు గుర్తించాడు? ఏ వైవిధ్యాలు అంటే పెంగ్విన్ పక్షులు, కాకులు కాదు, పించు సారీ పించు పక్షులు. Option three the correct. Principles of zoology, ఇక్కడ జి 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 ఎల్ ఇది కోడ్, ఎల్జీ ఎల్జీ టీవీలు ఉన్నాయి. ఇక్కడ ఎల్ అంటే లైలు, ఇక్కడ ఎల్ అంటే లైలు, జి అంటే zoology, L G one. Next an essay of the principles of the population గ్రంథ గ్రంథాన్ని రాసింది. పాపులేషన్ పి, ఇక్కడ దీని దీని కోడ్ పిఎం, పి అంటే పాపులేషన్, ఎం అంటే మాల్థస్. ఫస్ట్ వన్ మాల్థస్ రచించిన జనాభా సిద్ధాంత గ్రంథంలో ఎవరి ప్రభావం అధికంగా ఉన్నది? ఎవరి ప్రభావం? లామార్క్ ప్రభావం ఎక్కువగా ఉంది. మాల్థస్ ప్రకారం జనాభా గుణశ్రేణిలో పెరుగుతుంటే ఆహారము ఏ శ్రేణిలో పెరిగింది? అంక శ్రేణిలో పెరిగింది. ఏ శాస్త్రవేత్త కూడా ప్రకృతి వర్ణం ద్వారా కొత్త జీవులు ఉద్భవిస్తాయని తెలిపాడు? ఏ శాస్త్రవేత్త కూడా ప్రకృతి వర్ణం ద్వారా కొత్త జీవులు, ఈ డార్విన్తో పాటు ఆయన ఫ్రెండు ఏఆర్ వాలిస్. వైవిధ్యాలు ఉపయోగకరంగా ఉన్నప్పుడు ప్రోత్సహించబడతాయి, హానికరమైనవి అంతరిస్తాయి. ఒక జనాభాలో మనుగడ కోసము జరిగే పోరాటంలో బలమైనదే గెలుస్తుంది. ప్రకృతి వీటిని ఆదరిస్తుంది. వైవిధ్యాలు ఉపయుక్త వైవిధ్యాలు ఉపయుక్త నిరుపయుక్త సూత్రం. అరవై ఒకటో దానికి ఆన్సర్ పైవన్నీ పైవన్నీ. జీవనం కోసం జరిగే పోరాటంలో బలమైన బలమైనవే బతుకుతాయి. దీన్ని మనుగడ కోసం పోరాటం అంటారు. ఈ పోరాటంలో నిలిచి ఉండటాన్ని ఏమంటారు? యోగ్యతముల సార్థక జీవనం అంటారు. ఇండోనేషియా దీవుల్లో ప్రకృతి వర్ణం గురించి పరిశోధన చేసింది ఈయన Darwin friend Russell Wallace, A R Wallace. Darwin Wallace కలిసి ఏ పత్రికలో ప్రకృతి వర్ణం గురించి వ్యాసాన్ని ప్రచురించారు? దీంట్లో ప్రచురించారు. First one journal of Linnean Society.
జాతుల ఉత్పత్తి అనే గ్రంథాన్ని రాసినది డార్విన్. డార్విన్. ఒక చిన్న జాతిలో జరిగే చిన్న చిన్న మార్పులను ఏమంటారు? మైక్రో ఎవల్యూషన్, అదేవిధంగా సూక్ష్మ పరిణామం. నెక్స్ట్, నిర్మాణంలో ఒకేలాగా ఉండి విభిన్నమైన పనిని నిర్వ నిర్వహించే వాటిని ఏమంటారు? నిర్మాణంలో ఒకేలాగా ఉన్నాయంటే అవి నిర్మాణ సామ్యం, నిర్మాణ సామ్యం, అదేవిధంగా హోమోలాగస్ అంటారు. Option three four is the correct. నిర్మాణ సామ్య అవయవాలు చూపించే పరిణామం. నిర్మాణ సామ్య అవయవాలు చూపించేవి అపసార, divergent. Option four is the correct. నిర్మాణ సామ్య అవయవాలకు ఉదాహరణ తిమింగలాలు, గబ్బిలాలు, చిరుతల కాళ్ళు, చుంచుల ఎలుక ఎలుకల కాళ్ళు, ఇవన్నీ పైవన్నీ. నిర్మాణంలో వేరువేరుగా ఉన్నప్పటికీ ఒకే రకమైన పనిని నిర్వహించే వాటిని ఏమంటారు? నిర్మాణంలో వేరువేరుగా ఉన్నాయి అంటే క్రియా క్రియా సామ్ సామ్య అవయవాలంటే మనకి ఇవి. Option two is the correct. క్రియాసామ్య అవయవాలు చూపించే పరి పరిణామం. క్రియాసామ్యాలు అంటే క్రియాసామ్య, అదేవిధంగా క్రియాసామ్యంగా ఉంటే అదేవిధంగా పైవన్నీ కాదు, అవయవాలు చూపించే పరిణామం పరిణామం క్రియాసామ్య ఇవి కన్వర్జెంట్. ఇక్కడ క్రియ క్రియ అంటే క్రియాసామ్య అవయవాలు చూపించేవి. క్రియాసామ్యం అంటే నిర్మాణ సామ్యం కాదు, క్రియాసామ్యం కరెక్టే, అభిసార కరెక్టే, కన్వర్జెంట్ కరెక్టే. ఇక్కడ మనకి two three four correct, one is wrong. ఇది ఆప్షన్లో ఇవ్వలేదు. ఓకే, ఒకసారి చెక్ చేసుకుంటే దాన్ని. ఒక జీవి అండం మొదలుకొని సంపూర్తిగా ఎదగటం వరకు గల వివిధ అభివృద్ధి దశలను గురించి అధ్యయనం చేసే శాస్త్రం పిండా పిండాభివృద్ధి శాస్త్రం కరెక్టే. పేలినాలజీ కాదు, పేలియంటాలజీ కాదు, ఎంబ్రియాలజీ కరెక్టే. ఇక్కడ option one and one and four, one and four.
నెక్స్ట్, శిలాజాల గురించి అధ్యయనం చేస్తాము పేలియంటాలజీ. శిలాజాల వయసు ఎలా కనుగొంటారు? కార్బన్ డేటింగ్. కార్బన్ డేటింగ్ ద్వారా కనుగొనటం జరుగుతుంది. Carbon dating, only carbon dating. Kotasaurus అనే డైనోసార్ శిలాజం మన రాష్ట్రంలో ఎక్కడుందంటే ఇది ఆదిలాబాద్లో ఉంది, ఆదిలాబాద్ జిల్లాలో ఉంది. ఈ కోటాసారస్ దాని ఎన్ని మిలియన్ల సంవత్సరాల కాలం నాటి పూర్వ జురాసిక్ యుగానికి చెందినదంటే నూట అరవై మిలియన్లు. పద్నాలుగు మీటర్ల పొడవు, ఐదు మీటర్ల వెడల్పు డైనోసారస్ శిలాజం ఎక్కడ భద్రపరిచారు అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి బిర్లా సైన్స్ సెంటర్లో ఇప్పటికీ ఉంది. సరీసృపాల సరీసృపాలు పక్షులకు మధ్య సంధాన సేతువు. ఇది మెనీ టైమ్స్ రిపీట్ అయినటువంటి బిట్టు. ఆర్కియోప్టెరిక్స్ ప్రీవియస్ డిఎస్సిలో ప్రీవియస్ బిట్, అదేవిధంగా గురుకులాల్లో అడిగిండు, జేఎల్లో అడిగినటువంటి బిట్టు చాలా ఇంపార్టెంట్ బిట్ అది. ఇది మానవుని వలె కనిపించే జీవులు ఎన్ని సంవత్సరాలకు పూర్వమే భూమిపైన ఉండేవి అంటే ఎన్ని సంవత్సరాలకు పూర్వం భూమిపైన ఉండేవి అంటే ఏడు లక్షల యాభై వేలు. మానవ మానవులకు చెందిన అతి పురాతన శిలాజ భూమిపైన శిలాజ భూమిపైన ఉనికి ఉన్న భూమిపై ఉనికి ఉన్న సంవత్సరాలకు పూర్వమే ఉన్నట్లు తెలుస్తుంది, రెండు లక్షల యాభై వేలు. హోమో ఎబిలస్ ఎన్ని మిలియన్ల సంవత్సరాలకు పూర్వం ఎన్ని సంవత్సరాలకు పూర్వం నివసించి ఉండేవాడు అంటే one point six to two point five. Homo erectus ఎన్ని మిలియన్ల సంవత్సరాల పూర్వం నివసించి ఉండేవాడు అంటే one point one to one point eight. Homo sapiens neanderthalensis ఎన్ని సంవత్సరాల క్రితం నివసించేవారు? ఎన్ని సంవత్సరాలు కంటే ఇతను ఒక లక్ష నలభై నలభై వేలు. హోమో హోమోసేపియన్స్ ఎన్ని వేల మిలియన్ల సంవత్సరాలకు పూర్వం నుండి నివసిస్తున్నారని తెలుస్తుంది? ఇది ఒక లక్ష నలభై ఐదు సంవత్సరాల నుండి తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీగా ఒక లైక్ చేస్తారని కోరుకుంటూ లాస్ట్ త్రీ బిట్స్, హోమోసేపియన్స్ ఎన్ని వేల సంవత్సరాల పూర్వం నుండి నివసిస్తున్నారని తెలుస్తుంది? ఎనభై ఐదో బిట్కి ఆన్సర్ మూడు వస్తుంది. భూగోళం మీద నివసిస్తున్న మానవులంతా ఎక్కడ నుంచి వచ్చిన వారు? ఎనభై ఆరోది ఆఫ్రికా, మనకు తెలిసిందే ఇది. మానవుల్లో దాదాపు ఎన్ని అవశేష అవయవాలు ఉన్నాయి అంటే వన్ ఎయిటీ. ఇవి important bits friends. Thank you.